హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ స్వీట్ చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ఇదే కొలతలతో చేసుకోండి, చాలా బాగా వస్తుందండి. తక్కువ బడ్జెట్లో మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 మిల్క్ ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. మిల్క్ ప్యాకెట్స్ అనేవి నేను జెర్సీ మిల్క్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఫుల్ క్రీమ్ ఉంటాయి కదండి, ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్స్ తీసుకోండి. అప్పుడు స్వీట్ అనేది మనకు బాగా వస్తుంది అనమాట. మీరు జెర్సీ కాకపోతే వేరే మిల్క్ ప్యాకెట్స్ అయినా తీసుకొని స్వీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఆ పాలు అనేవి మనకు బాగా కాగాలండి. కాగితే మంచిగా వస్తుంది అనమాట స్వీటు. మనకి ఇంట్లో ఎప్పుడు పాలు షుగరే అవైలబుల్ ఉంటాయి కదండి. ఎప్పుడైనా స్వీట్ కావాలనుకుంటే త్వరగా చేసుకోవచ్చు. నేను ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్వీట్ని తయారు చేసుకున్నానండి. ఈ మిల్క్లో నేను వేరే ఏమి ఎక్స్ట్రా మిల్క్ పౌడర్ కానీ ఏమీ యాడ్ చేసుకోలేదండి. ఇప్పుడు ఇగో పొంగొచ్చిన తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఈ చిన్న బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్తో నేను 1.5 కప్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్ అనేది నాకు ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. మీరు కూడా ఇదే కొలతలతో యాడ్ చేసుకోండి, మీకు కూడా సరిపోతుంది స్వీటు. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలంటే ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ స్వీట్గా ఉన్నా మనం తినలేమన్నమాట. ఇంకా షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా తిప్పుకుంటూ ఉండటమేనండి. మధ్య మధ్యలో ఇలా తిప్పేసుకుంటూ ఉండటమే. అప్పుడు పాలు అనేవి దగ్గరకు వచ్చేసి మనకి కోవా రెడీ అవుతుందన్నమాట. ఇగో చూడండి, పాలు ఉడుకుతున్నాయి కదా. మనం బయట వందలు వందలు పెట్టి స్వీట్ని తీసుకొచ్చుకుంటాం కదండి. అలా తీసుకొచ్చుకోకుండా మనం ఇంట్లోనే ఇలా స్వీట్ని చేసుకున్నాం అనుకోండి, అందరు హ్యాపీగా తినేసేయచ్చు. వాళ్ళు బయట ఎలా చేస్తారో కూడా మనకు తెలియదు కదండి, ఏమేమి యూజ్ చేస్తారో కూడా. అదే ఇంట్లోనే చేసుకున్నాం అనుకో, చాలా క్వాలిటీగా మనం ప్యూర్ కోవాని చేసుకోవచ్చండి. ఇలా చేసేసి పిల్లలకి పెట్టామనుకోండి, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు పాలు అనేవి చూడండి మనకి దగ్గరకు వచ్చేసాయి. చూడండి, చిక్కగా అయిపోయాయి అన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మీరు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చేయండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పొంగిపోతాయి అన్నమాట. ఇంకో చూడండి, చాలా చిక్కబడిపోయింది. ఇలా కలిపేసుకుంటూ ఉండటమే అండి. ఇలా కలిపేసుకుంటూ ఏంటంటే గిన్నె అడుగంటకుండా ఉంటుందండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత నేను కొంచెం గీ యాడ్ చేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ గీ యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు మిక్స్ చేసేసుకోవాలండి. మీరు గీ యాడ్ చేసుకోకపోయినా పర్లేదండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కోవా దగ్గరకు వస్తుంది కాబట్టి ఇంక ఇప్పుడు మిక్స్ చేస్తూనే ఉండాలండి, లేకపోతే కోవా అనేది మాడిపోతుంది.
కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఇలా తిప్పుకుంటానే మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి. అప్పుడు కోవా అనేది చాలా దగ్గరకు వచ్చేసి స్వీట్ అనేది మంచిగా వస్తుందండి. మనకి ఎలా కట్ చేస్తే షేప్ అలా వస్తుంది అనమాట. ఇంకో చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంది, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇలా తిప్పితే కోవా అనేది గిన్నె కంటుకోకుండా రావాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి నేను గీ అప్లై చేశానండి. గీ అప్లై చేసేసి ఇగో కోవా మొత్తం దాంట్లో వేస్తున్నాను. అప్పుడు ప్లేట్కి కోవా అనేది అతుక్కోకుండా ఉంటుందండి. ఇప్పుడు నేను ఒక చిన్న గిన్నె తీసేసుకొని దానికి గీ అప్లై చేసేసి అలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. అలా స్ప్రెడ్ చేసుకుంటే మనకి షేప్ అనేది మంచిగా వస్తుంది. లేకపోతే ఇలా స్పూన్తో అయినా చేసుకోవచ్చండి మీరు. ఇట్లా చేసేసాక ఒక 5 మినిట్స్ వదిలేసేసి దాన్ని ఇలా కట్ చేసుకోవటమే అండి. పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాక మనం పీసెస్ తీసుకుంటే మనకి ప్లేట్ కంటుకోకుండా వచ్చేస్తాయండి. ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like and share, please subscribe to my channel అండి.